Mic test, check. Is it okay? Good evening everybody and welcome to this special session. భారతదేశ రాజకీయాల్లో లాంగ్ డిస్టెన్స్ రన్నర్ ఎవరంటే వెంటనే గుర్తుకొచ్చేది chandrababu naidu గారి పేరు. 28 ఏళ్ల వయసులో ఎమ్మెల్యే అయ్యి 74 ఏళ్ల వయసులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహించేటువంటి స్టామినా చాలా తక్కువ మంది రాజకీయ నాయకులకు ఉంటుంది. డెవలప్మెంట్ ఎజెండాతో రాజకీయాల్లో ఇన్నాళ్ల పాటు ప్రయాణం చేసినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలో మరొకరు లేరు. ఏదో సెంటిమెంట్ని రగిల్చో, భావోద్వేగాలను రెచ్చగొట్టో రాజకీయం చేసే వాళ్ళకి chandrababu naidu గారు పూర్తిగా భిన్నం. ఆయనలో ఆ మార్పుల్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాలి అని తపన పడ్డం, పెద్ద ఆలోచన చేయడానికి భయపడకపోవటం. నాకు ఎప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే క్వాంటమ్ వ్యాలీ లాంటి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని అమరావతి లాంటి చోటకి లేక ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతానికి, ఎక్కడైతే ఇండస్ట్రియల్ బేసు, IT base అంత ఎక్కువగా లేదు, అటువంటి చోటకి తీసుకురావడానికి ఆయన భయపడకపోవడం. ఇంకా విశేషం ఏంటంటే సమస్యలన్నీ భూతాల్లాగా చుట్టుముట్టి ఉన్నా కూడా చూసి భయపడకపోవడం, కష్టాల సుడిగుండంలో ఉన్నా కూడా తీరం వైపే దృష్టిని పెట్టడం. ఇవాళ ఒక సమస్యల కూడల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించడానికి తన అనుభవాల్ని, ఆలోచనల్ని ఏ విధంగా ఉపయోగించబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much sir.
Okay, thank you.
Sir, ఈ సెషన్ థీమ్ ఏంటంటే looking ahead a decade from now. Next దశాబ్ద కాలంలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది అని. ఆల్రెడీ మీరు స్వర్ణాంధ్ర విజన్ 2047 అని చెప్పి చేశారు. అంటే 22 ఏళ్ల తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు పూర్తవుతాయి అప్పటికి 2047కి. దానికి ఆల్రెడీ డాక్యుమెంట్ తయారు చేశారు గతంలో విజన్ 2020 లాగా. అయితే ఇప్పుడు అది చాలా దీర్ఘకాలికం కాబట్టి 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఎట్లా ఉండబోతున్నాయి, ఆర్థిక సామాజిక ముఖచిత్రం ఎట్లా ఉండబోతోంది, ప్రాధాన్యతలు ఏంటి ఈ 10 ఏళ్లకి?
Thank you Ramesh గారు. అందరికీ నమస్కారాలు. ఈరోజు మొట్టమొదటిసారిగా వేటు మీడియా ఫస్ట్ టైం ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ రీజనల్ లాంగ్వేజెస్లో కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కానీ జనరల్గా ఢిల్లీలో ఇలాంటి కాన్క్లేవ్స్ పెడతారు, అందరూ స్టేక్ హోల్డర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తారు. అలాంటిది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో పెట్టినటువంటి రాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. This is a unique concept. National లెవెల్లో మనం చేస్తే బ్రాడ్గా దేశానికంతా ఉపయోగపడుతుంది. ఒక రాష్ట్రంలో చేస్తే రాష్ట్ర ప్రజలకందరికీ ఒక అవగాహన వస్తుంది. ఇక్కడుండే స్టేక్ హోల్డర్స్కి అందరికీ కూడా ఫస్ట్ టైం ఇక్కడికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు రమేష్ గారు ఒక క్వశ్చన్ అడిగాడు, 2047 విజన్ డాక్యుమెంట్. ఒక మాటలో చెప్పాలంటే విజన్ డాక్యుమెంట్ తయారు చేసిన దాంట్లో ఈ దేశంలో మొట్టమొదటిసారి నేనే ఉన్నాను. ఇప్పుడు కాదు, 2000 సంవత్సరంలో ఆ రోజు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి విజన్ 2020 తయారు చేశాను. అది చూసిన తర్వాత అబ్దుల్ కలాం గారు వచ్చి దేశానికి తయారు చేయడం కోసం ఏదైతే మీరు ఏ విధంగా చేసి అడిగినప్పుడు నేను ఆ డీటెయిల్స్ అన్ని వారికి ఇచ్చాను. అలాంటిది ఆ రోజు విజన్ 2020 మీరు చూస్తే ఈరోజు హైదరాబాద్కి ఎగ్జాక్ట్గా ఆ రోజు ఏదైతే చెప్పామో అవన్నీ జరిగే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు కూడా ఒక విజన్ చెప్పడమే కాదు, ఆ విజన్ని సాధ్యం చేసే విధంగా మనం ప్రయత్నాలు కానీ దానికి కావలసినటువంటి వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ 2047కి తయారు చేశారు. మనం స్వర్ణాంధ్రప్రదేశ్ 2047కి తయారు చేశాం. 2047కి ఒక చరిత్ర ఉంది. ఎగ్జాక్ట్గా మనకు స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది. 100 సంవత్సరాల్లో మనం ఎక్కడుంటామో ఆ ప్రయత్నం చేయడం కోసమే ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. కొన్ని రాష్ట్రాలు కూడా తయారు చేశారు. అయితే ఇక్కడ ఇప్పుడే రమేష్ గారు అన్నట్టు 2047 ఎగ్జాక్ట్గా 22 ఏళ్లే ఉంది. ఇదేదో 100 సంవత్సరాలు 200 సంవత్సరాల గురించి మాట్లాడడం లేదు. అందులో కూడా మళ్ళా వాళ్ళు వారు ఒక మాట అన్నారు, మీరు 22 ఏళ్ళు వదిలిపెట్టండి, 10 సంవత్సరాల్లో ఎక్కడుంటామని చెప్పమని చెప్పి వారు అడిగే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మనం అందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. 20 ఏళ్లకు ముందు ఆలోచిస్తే ఒక గందరగోళం, కన్ఫ్యూజన్, భారతీయులు మనం ప్రగతి సాధిస్తామని అనుమానం, ప్రపంచంలో గుర్తింపు లేని పరిస్థితి. నేను గర్వంగా చెప్తున్నా, సంస్కరణలు ప్రవేశపెట్టింది మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ప్రవేశపెట్టారు. ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించారు. అక్కడి నుంచి భారతదేశ చరిత్ర అన్స్టాపబుల్గా మారింది. ఈరోజు 11 సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 11వ ఆర్థిక వ్యవస్థని 4వ ఆర్థిక వ్యవస్థగా తీసుకొచ్చాడు. 2028కి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. అదే సమయంలో నాకు అనుమానం లేదు, ఎర్నెస్ట్ అండ్ యంగ్ వీళ్ళందరూ కూడా ప్రొజెక్ట్ చేశారు. వాళ్ళ ప్రొజెక్షన్ ప్రకారం 2038కి భారతదేశం రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. నా కోరిక 2047కి భారతదేశం నెంబర్ 1 ఎకానమీగా తయారు కావాలి. అందులో ఈ నెంబర్ 1 ఎకానమీగా తయారు చేయడంలో తెలుగు వారి పాత్ర ప్రముఖంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నా. ఇది జరుగుతుంది, రాసి పెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.